హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు కవిత. మరి నేను ఛానల్ పెట్టి 3 మంత్స్ అవుతుందండి. సపోర్ట్ చేస్తుర్రు, ఇంకా సపోర్ట్ చేయండి. వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరండి, చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి. వీడియోలోకి వెళ్దామా? ఈరోజు రెసిపీ నాటుకోడి పులావ్ అండి. ప్రాసెస్ చూద్దాం పదండి. బౌల్ తీసుకొని 1 కేజీ రైస్ తీసుకున్నాను. 2 టైమ్స్ ఇలా కడుక్కొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 1 కేజీ చికెన్ తీసుకున్నాను. రైస్ను 30 నిమిషాలైనా 40 నిమిషాలైనా నానబెట్టుకోవాలండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకోవాలి, ఒక పెద్దది. బిర్యానీలోకి ఇలాంటి బౌల్స్ పెద్దవి పెట్టుకుంటే వెడల్పాటి బిర్యానీ అనేవి చక్కగా వస్తాయి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నాను నేను. మసాలా అంతా వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా అన్నీ వేసుకోవాలండి, స్పైసెస్. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఆనియన్స్ను ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, ఒక 5-6. ఇలా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఫుల్ రెసిపీ చూడాలంటే స్కిప్ చేయొద్దండి, ఫుల్గా చూడండి. తర్వాత గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు వేసుకున్నాను. మొత్తం ఇలా మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకున్నాను, ఒక half table spoon. 2 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఫ్రెష్గా దంచుకున్నదండి అప్పటికప్పుడు. నాన్ వెజ్ కర్రీస్కి ఫ్రెష్గా వేసుకుంటేనే కర్రీస్ అయినా బిర్యానీ అయినా పులావులైనా చాలా బాగుంటాయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక కారం వేసుకోవాలండి. నేను 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు ఇంకా స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. పెరుగు వేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
మసాలా అనేది చక్కగా పడుతుంది చూడండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, గరం మసాలా వేసుకున్నాను చూడండి. తర్వాత చికెన్ వేసుకోవాలి. కర్రీ ఉడకడానికి ఒక 25 నిమిషాలు పడుతుందండి. కుక్కర్లో పెట్టుకుంటారు కొంతమంది, కానీ నేను ఇందులోనే వండుతాను. ఉడుకుద్దండి, ఒక 25 నిమిషాలలో ఉడుకుద్ది. చిన్న టిప్ ఉందండి, చెప్తాను. ఇలా ఆయిల్లో 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత మూత తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, నేను చిన్న టిప్ అన్నా కదా, ఒక తెలుసు కదండి. ఒకటి తీసుకొని ఇట్లా 2 భాగాలు చేసుకొని కర్రీలోకి వేసుకోవాలండి. త్వరగా ఉడుకుద్దండి. మటన్లోకైనా చికెన్లోకైనా నాటుకోడికైనా త్వరగా ఉడుకుద్ది. ఇలా ఫ్రై చేసుకున్నాక రైస్ని తీసుకొని రైస్ని వేసుకోవాలండి బౌల్లోకి. రైస్ని కూడా ఒక 4 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల మసాలా అంతా రైస్కు పడుతుంది, సూపర్గా ఉంటుంది. అన్నం కూడా ఇట్లా పొడి పొడి వస్తుంది కుక్ అయినాక. నేను 4 గ్లాసుల రైస్ తీసుకున్నాను. 4 గ్లాసుల రైస్కు 6 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. ఒక గ్లాసుకు గ్లాసున్నర చొప్పున వేసుకున్నాను. పర్ఫెక్ట్గా వస్తుందండి పులావ్. తర్వాత సాల్ట్ తగ్గిందండి, నేను మరికొద్దిగా వేసుకున్నాను సాల్ట్ను. చెక్ చేసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. మూత పెట్టుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం వేసుకున్నాను. రెసిపీ కావడానికి ఒక 30 మినిట్స్ పడుతుందండి. చూడండి, పులావ్ రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత యమ్మీగా ఉందో, సూపర్ టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watching.